మూగ మనసులు పార్ట్ సెవెంటీన్, రచన మీనా కుమారి గారు. హలో మామయ్య, నేను సూర్యాని మాట్లాడుతున్నాను, అత్త నీతో మాట్లాడుతుందంట అంటూ మాన్వితకు ఫోన్ ఇచ్చాడు సూర్య. గౌతమ్ ఎక్కడున్నావు నువ్వు అన్నది మాన్విత. సరిపోయింది, ఫస్ట్ హాల్లో హలో అనాలి అన్నాడు సూర్య. హలో గౌతమ్ ఎక్కడున్నారు అన్నది మాన్విత మళ్ళీ సూర్య వైపు చూసి ఇలాగేనా అంటూ నవ్వుతూ. శ్రీనాథ్ పిల్లల నవ్వులు వినిపిస్తున్నాయి పక్క నుండి గౌతమ్కి. ఏమైంది మాన్విత అన్నాడు గౌతమ్ నంద. నువ్వు వచ్చాక నేను నీతో మాట్లాడను, ఎప్పుడు వెళ్ళావు నువ్వు, నాకు ఐస్ క్రీమ్ తెస్తానని కదా చెప్పారు, ఎందుకని రాలేదు మీరు అంటూ మాన్విత తనదైన ధోరణిలో మాట్లాడుతూనే ఉంది. అయ్యో అత్త కాసేపాగు, మామయ్య నీకు సమాధానం చెప్పాక నువ్వు మళ్ళీ మాట్లాడాలి అన్నాడు సూర్య నవ్వుతూ. గౌతమ్ నాకు రెండు ఐస్ క్రీమ్ తెచ్చి నా దగ్గర పెట్టు, నేను నీ వైపు చూడను, నీతో మాట్లాడను, ఒక్క ఐస్ క్రీమ్ మాత్రం తింటాను అంతే అంటూ చెప్తుంది మాన్విత. ఇప్పుడే వచ్చేస్తున్నాను క్షణాల్లో అన్నాడు నవ్వుతూ గౌతమ్. తను బయటకు వచ్చేసరికి పేషెంట్స్ ఇద్దరు కూర్చున్నారు. డాక్టర్ సురేష్ను పిలిచి ఆ పేషెంట్స్ని చూడమని చెప్పాడు గౌతమ్ నంద. పనమ్మాయి అన్నీ శుభ్రం చేసేసింది, తాళాలు వేశాడు గౌతమ్ నంద. ఒక పక్కగా ఉన్న చిన్న గదిలో వాచ్మెన్ దంపతులుంటున్నారు, ఇంట్లో పని కూడా చేస్తుందామె. వారికి చెప్పి బయలుదేరాడు గౌతమ్ నంద. బ్రౌనీ గౌతమ్ కారు హారన్ వినగానే తూకూపడం మొదలుపెట్టింది. బిస్కెట్ తెచ్చి దానికి వేశాడు గౌతమ్ నంద. అత్త మామయ్య వచ్చారంటూ చెప్పింది ఆద్య నవ్వుతూ హుషారుగా. మామయ్య వస్తే చాలు పిల్లలకెంత ఆనందమో, ఐస్ క్రీంలు తెస్తారని అంటూ నవ్వింది శాలిని. పిల్లలిద్దరికీ చెరో ఒక ఐస్ క్రీమ్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళాడు గౌతమ్ నంద. గౌతమ్ని చూడగానే టీవీలో చూస్తున్న టామ్ అండ్ జెర్రీ కట్టేసింది మాన్విత. అబ్బో కోపం వచ్చిందని నాకు తెలియాలనుకుంటా అని నవ్వుకున్నాడు గౌతమ్ నంద. ఇక్కడ మాన్విత బంగారం ఉండాలి, ఏది తను ఐస్ క్రీమ్ అని నిన్ను నన్ను ప్రేమగా అడిగితే ఇద్దామనుకున్నాను అంటూ నవ్వుతూ వెతుకుతున్నట్లు నటించాడు గౌతమ్ నంద. మాన్విత ఏమీ మాట్లాడకుండా గౌతమ్ నంద ఎదురుకి వచ్చి నిలబడింది. మాన్విత ఏది నన్ను అడగడం లేదు, ఈ ఐస్ క్రీంలు నేనే తినేస్తే పోతుందన్నాడు గౌతమ్ నంద. నేను మీ ఎదురుగా నిలబడున్నాను తెలియడం లేదా అన్నది మాన్విత బుంగమూతి పెట్టుకొని. అరెరెరెరే మాన్విత బంగారు, మాట్లాడితే ఇద్దామని ఉన్నాను అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. ఐస్ క్రీమ్ వైపే చూస్తూ ఉంది మాన్విత. ఐస్ క్రీమ్ ఇచ్చాడు గౌతమ్ నంద. నువ్వు చాలా మంచివాడివి అంటూ నవ్వుతూ తింటూ ఉంది మాన్విత. సరే మనం బయటికి వెళ్దాం, నువ్వు అందంగా డ్రెస్ వేసుకోవాలి ఓకేనా అన్నాడు గౌతమ్ నంద. ఆ వెళ్దాం, కానీ నాకు భయం వేస్తుందిగా మరి అన్నది మాన్విత. భయం ఎందుకు, నేనున్నాను కదా అన్నాడు గౌతమ్ నంద. మీకు కరాటే రాదుగా మరి అన్నది మాన్విత ముఖముఖలా పెట్టుకొని. ఒట్టిదే, కరాటేలో బ్లాక్ బెల్ట్ నాది అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. మరి నాకెందుకు చెప్పలేదు నువ్వు అన్నది మాన్విత నవ్వుతూ. బ్లాక్ బెల్ట్ ఎవరైనా తీసుకెళ్తారని అని భయం అన్నాడు చాలా రహస్యంగా గౌతమ్ నంద. అక్కడ డ్రెస్సుల్లో ఒక డ్రెస్ తీసి మాన్వితతో చెప్పి తనకు తానే వేసుకునేట్లు చేశాడు. నాకు వచ్చేసిందిగా డ్రెస్ వేసుకోవడం అంటూ నవ్వేసింది మాన్విత.
అవును, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో అంటూ అద్దం దగ్గరకు తీసుకెళ్లాడు గౌతమ్ నంద. మాన్విత పొడవాటి ఒత్తైన కుళ్ళను చక్కగా మృదువుగా దువ్వుతూ స్టైల్గా ఒక క్లిప్ పెట్టాడు గౌతమ్ నంద. పక్కపక్క నవ్వింది మాన్విత. నీకెలా వచ్చు అమ్మాయిలకు జడలు వేయడం అంటూ నవ్వేసింది. అంటే నేను అబ్బాయిని అని తెలుసుకున్నావన్నమాట అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మీసం చూసి తెలుస్తుందిగా నాకు అంటూ గౌతమ్ నంద మీసాలు పట్టుకుంది మాన్విత. అబ్బా అన్నాడు గౌతమ్ నంద. నొప్పి పుట్టిందా? సారీ అన్నది మాన్విత తలదించుకొని. సారీ ఎక్కడ నేర్చుకున్నావంటూ నవ్వాడు గౌతమ్ నంద. సూర్య నేర్పించాడు, మన వల్ల ఎవరైనా బాధపడితే సారీ చెప్పాలంట అంటూ నవ్వింది మాన్విత. ఒక్కొక్కటిగా అన్నీ తెలుసుకుంటున్న మాన్విత వైపు ఆనందంగా చూశాడు గౌతమ్ నంద. మాన్విత వెంటనే గౌతమ్ నంద పెదవులపై ముద్దు పెట్టింది. ఇదేంటి అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నువ్వు సంతోషంగా నా వైపు చూస్తుంటే నీకు మాత్రమే ఇలా ముద్దు పెట్టాలని వదిన చెప్పింది అంటూ నవ్వింది మాన్విత. చాలా మంచి విషయాలు నేర్చుకున్నావు ఈరోజు. సారీ చెప్పడం నేర్చుకున్నావు, నీకు నువ్వే డ్రెస్ వేసుకోవడం నేర్చుకున్నావు, నాకు ముద్దు పెట్టడం నేర్చుకున్నావు, అల్లరి చేయకుండా జుట్టు దువ్వించుకున్నావు. Very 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 good girl అంటూ మాన్విత నుదురుపై ముద్దు పెట్టాడు గౌతమ్ నంద. నాకిక్కడ ముద్దు పెట్టవా అని అడిగింది మాన్విత. నీకెవరు చెప్పారు అన్నాడు గౌతమ్ నంద. ఎవరూ చెప్పలేదు, ఇందాకడ టీవీలో చూశాను అన్నది నవ్వుతూ మాన్విత. సరే అంటూ ఆమె హృదయం మీద ముద్దు పెట్టాడు గౌతమ్ నంద. మాన్వితలో అనుకోని స్పందనలు మొదలయ్యాయి. ఒక రకమైన అనుభూతికి లోనై గౌతమ్ని అల్లుకుపోయింది. ఇంకొన్ని రోజులు ఆగి మంచి సినిమాలు చూద్దువులే గాని అప్పుడు మరింత హుషారుగా ఉండొచ్చు అంటూ నవ్వేశాడు గౌతమ్ ఆనందంగా. మరి బయటికి వెళ్దామా అన్నాడు గౌతమ్ నంద. వద్దు, ఎంచక్కా ఇక్కడే పడుకుంటా అంటూ గౌతమ్ గుండెల వైపు చూపించింది మాన్విత. రాత్రి ఖచ్చితంగా గాని మనము ఇప్పుడు బయటికి వెళ్ళాలి. రోజు నువ్వు ఒక కొత్త విషయాన్ని నేర్చుకుని ఏ రోజుకా రోజు బాగా నేర్చుకుంటే నీకు తప్పనిసరిగా చాక్లెట్లు, ఐస్ క్రీంలు నీకు ఇష్టమైనవి ఇస్తాను అని చెప్పాడు గౌతమ్ నంద నవ్వుతూ. మరి పెప్పర్ చికెన్ అన్నది మాన్విత గౌతమ్ నంద కళ్ళలోకి చూస్తూ. ఈసారి నేనే నీకు చేసి తినిపిస్తాను, ఓకేనా అన్నాడు గౌతమ్ నంద. వెన్నపూస వేసి నాకు ఇవ్వాలి నువ్వు అంటూ చెప్పింది మాన్విత గారాబంగా. మహేష్ వర్మ గారికి చెప్పి మాన్వితను బయటకు తీసుకెళ్లడానికి రెడీ అయ్యాడు గౌతమ్ నంద. సార్, హాస్పిటల్ పనులన్నీ మీ మీద పడుతున్నాయి అన్నాడు కొంచెం గిల్టీగా గౌతమ్ నంద. నా ప్రాణం నా కూతురు గౌతమ్ నంద, తను బాగా అయితే అంతే చాలు నాకు. తన పనులే పట్ తన పనులే పట్టించుకో నువ్వెక్కువగా చాలు, నువ్వేమీ ఫీల్ అవ్వక్కర్లేదు. జాను కూడా చాలా మంచి పిల్ల, చక్కగా చూసుకుంటుంది అన్నీ. మిగిలిన ముగ్గురు డాక్టర్స్ కూడా పేషెంట్స్ పట్ల శ్రద్ధగా ఉంటున్నారు. నేను చూసే కేసులు తప్పితే మిగిలినవన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు. వారికి తప్పినవి నీకు ఎలాగో చెబుతారు, అప్పుడు వెళ్ళి చూడవచ్చు.
మాన్విత బాగుపడడమే కావాలి మనకు అంటూ గౌతమ్ నంద చెయ్యిని తన చేతిలోకి తీసుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. నేను రాను అన్నది మాన్విత. ఎందుకు అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. మాన్వితకు ఏ మాటైనా నవ్వుతూనే అడగాలి, నవ్వుతూనే చెప్పాలి, అప్పుడే సరిగ్గా ఉంటుంది, లేకుంటే గోల గోల చేస్తుంది. ఇప్పుడు చాలా వరకు మారింది అని ఆనందపడుతున్నారు మహేష్ వర్మ గారు. నాన్నగారు బాధపడుతున్నారు గా నాన్నగారికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి, అందుకే నేను రాను అంటున్నాను. డాడీ వెళ్ళమంటేనే వస్తాను మీతో అని చెప్పింది మాన్విత అక్కడ కూర్చుంటూ. బ్రౌనీ ఆనందంగా మాన్విత కాళ్ళను నాకసాగింది ప్రేమతో. ఏంటి ఇది, నన్ను ఇదివరకు కూడా ఇలా చేసిందా, నాకేదోలా గుర్తుకొస్తుంది అంటూ నవ్వేసింది మాన్విత. ఆనందంగా దాని భాషలో ప్రేమను వ్యక్తం చేస్తుంది బ్రౌనీ. డాడీ ఇది చాలా మంచి కుక్క కాదు అన్నది మాన్విత. అవును బంగారు తల్లి అంటూ మాన్విత తల నిమురుతూ గౌతమ్ నంద ఏమి చెప్తే అదే చెయ్యి అంటూ చెప్పారు నవ్వుతూ మహేష్ వర్మ గారు. గౌతమ్ నంద మాన్వితను ఒక అందమైన పార్కుకు తీసుకెళ్లాడు. అక్కడ బాల్ ఇచ్చి చిన్నగా ఆడుకోమని చెప్పాడు. బాల్ విసురుతూ అది మాన్విత ఖచ్చితంగా పట్టుకునేట్లు చేస్తున్నాడు. అవును, ఒక నిర్దిష్టమైన స్థితికి రావాలి మాన్విత మైండ్. కాసేపు అయ్యాక బాల్ని మిస్ అవ్వకుండా క్యాచ్ చేస్తుంది మాన్విత. చాలా బాగుంది అంటూ నవ్వింది. ఈసారి మాన్విత బాల్ విసిరితే గౌతమ్ నంద పట్టుకోవాలి. గౌతమ్ నంద కావాలని రెండుసార్లు మిస్ చేశాడు. అరే రే నువ్వే గెలిచావు మాన్విత అంటూ నవ్వాడు గౌతమ్ నంద. అవును, బాల్ క్యాచ్ పట్టుకోవాలి కానీ అలా వదలకూడదు అని చెప్పింది మాన్విత. ఆ తర్వాత ఆమెకు ఎంతో ఇష్టమైన కలువ పూలు విరిసి ఉండే కోనేటి పార్క్ దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ పువ్వులను చూసి ఆమె ఎంతో నవ్వింది. ఇక్కడికి నేను ఎప్పుడైనా వచ్చానా అంటూ నవ్వింది మాన్విత. అంటే నీకు ఇలా చూసినప్పుడు ఇది వరకు చూశానన్నట్టు అనిపిస్తుందా మాన్విత అంటూ అడిగాడు గౌతమ్ నంద. అవును అలాగే అనిపిస్తుంది అంటూ నవ్వింది మాన్విత. గౌతమ్ నంద తన పాకెట్లో ఉన్న స్పెషల్గా ఓన్లీ మాన్విత ఫొటోస్ వీడియోస్ వరకే ఉండే ఫోన్ బయటకు తీశాడు. అదే డ్రెస్లో కలువల కొలను దగ్గర ఫోటోలు దిగిన మాన్వితను చూపించాడు. అబ్బా అవును, అందుకే నాకు అలా అనిపించింది, డ్రెస్ కూడా ఇదే వేసుకున్నాను. అప్పుడు చూడండి నేను డ్రెస్కి అదే మ్యాచింగ్ సెట్ పెట్టుకొని ఉన్నాను, అప్పుడు చాలా బాగున్నాను కదూ అన్నది మాన్విత గౌతమ్ నంద వైపు చూసి. అవునన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. మీరు చూసారా అప్పుడు నాకు ఇక్కడ ఎత్తుగా రాలేదు కదా అన్నది మాన్విత తన పొట్ట మీద తడుముకుంటూ. పర్వాలేదు, ఇంకాస్త ముందుకెళ్ళిపోతుంది మాన్విత అని ఆనందంగా నవ్వుతూ, అరే భలే గుర్తించావుగా నువ్వు అంటూ తెగ మెచ్చుకున్నాడు కావాలని. మాన్విత చాలా గర్వపడిపోయింది. ఇక్కడ ఎత్తుగా నాకు వద్దు, బాగోలేదంటూ ఉంది మాన్విత. ఇంకొక మూడు నెలలుంటే అది నీకు ఉండదన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద.
ఆ తర్వాత ఏమైపోతుందన్నది ఆశ్చర్యంగా మాన్విత. ఉష్ అంటూ వెళ్ళిపోతుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. అవునా అంటూ నవ్వుతూ ఉంది మాన్విత. అక్కడే ఉన్న సిమెంట్ బెంచ్పై కూర్చున్నారు గౌతమ్ నంద, మాన్విత. ఇంతలో మాన్విత ఫ్రెండ్ ఒకరు వచ్చారు అక్కడికి. మాన్విత అంటూ పలకరించారు. నా పేరు నీకు ఎలా తెలుసు అన్నది మాన్విత అమాయకంగా. గౌతమ్ కళ్ళతో సైగ చేశాడు ఇంకేం మాట్లాడవద్దు అని. సరే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. నా పేరు ఎలా పిలిచింది ఆ అమ్మాయి? పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు తిరుగుతూ ఉన్నారని డాడీ ఎప్పుడూ చెప్తారు. మీరు మాన్విత అని పిలిచారుగా, అది తెలుసుకొని నన్ను ఎత్తుకెళ్ళాలని వచ్చుంటుంది అన్నది భయంగా మాన్విత. లేదు, ఆ అమ్మాయి మంచిదే, నువ్వు చక్కగా ఆడుకుంటూ నవ్వుతున్నావు కదా, అందుకే నిన్ను నిన్ను పలకరించాలని వచ్చింది అంతే అన్నాడు గౌతమ్ నంద. అలా పార్క్లో కాసేపు మాన్వితను ఆడించి ఇంటికి తీసుకొచ్చాడు గౌతమ్ నంద. సిస్టర్ నందిని మాన్వితకు వేడి వేడి నీళ్ళతో స్నానం చేయించింది. గౌతమ్ నంద ఫ్రెష్ అయ్యి కూర్చునున్నారు. మాన్విత వచ్చి గౌతమ్ నంద పక్కన కూర్చుని దిగులుగా ముఖం పెట్టుకొనుంది. ఏమైందమ్మా మాన్విత అంటూ ఆమె గడ్డం పట్టుకొని అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. నీకు తెలీదు, నాకు ఇక్కడ ఏదో కదిలినట్టు అనిపించింది, చాలా భయం వేసిందంటూ పొట్ట మీద చేయి పెట్టి చూపించింది మాన్విత. అదేమీ భయం కాదు, అలా కదులుతూ కదులుతూ కిందకెళ్ళిపోతుంది, అప్పుడు నీకేమీ బాధ ఉండదు అంటూ ఇంకేమి చెప్పాలో అర్థం కాక నవ్వుతూ చెప్పాడు ఆ విషయాన్ని గౌతమ్ నంద. మాన్వితకు అనీజీగా ఉంది. ఏడో నెల వచ్చిన గర్భిణీ స్త్రీకి ఏవేవో ఉంటాయి మార్పులు శరీరంలో, అన్నీ తెలిసిన వాళ్ళకే ఏమీ తెలియదు. ఇక ఏమీ తెలియని పసిపాప లాంటి మాన్వితకు ఆ విషయాలు ఎలా చెప్పాలనుకున్నాడు గౌతమ్ నంద. రేపు జాన్వీ దగ్గరకు తీసుకెళ్ళాలి మాన్వితను అనుకున్నాడు. మాన్విత పొట్ట భాగంపై క్లాత్ పెట్టి పై చక్కగా బేబీ ఆయిల్తో మసాజ్ చేశాడు గౌతమ్ నంద. చాలా మృదువైన స్పర్శలతో ఒక రకమైన సుఖమైన ఆనందంతో ఆమెలో కలుగుతున్న డిస్టర్బెన్స్ దూరం అయ్యింది. ఇప్పుడు హాయిగా ఉంది అంటూ నవ్వింది మాన్విత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇవన్నీ నీకే తెలుసు, ఎందుకంటే నువ్వు డాక్టర్వి కదా అన్నది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. నేను డాక్టర్ని అని నీకు ఎవరు చెప్పారు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నాకు సూర్య చెప్పాడు, సూర్య చాలా తెలివైనవాడు నాకంటే అన్నది మాన్విత గొప్పగా చెబుతూ. పిల్లలకు వైద్యం చేసే ఒక ఫేమస్ పిల్లల డాక్టర్ తనే పిల్లల అయిపోయింది. నీకు ఇలాంటి పరిస్థితి తెచ్చిన వారిని మాత్రం నేను వదులుదలుచుకోలేదు. వాడు రావాలి ఇండియా, అప్పుడుంటుంది వాడికి. మధు ఫోన్ చేశాడు కానీ ఇంకా ఏ వివరాలు తెలియలేదని చెప్పాడు అని ఆలోచిస్తున్నాడు గౌతమ్ నంద. ఎందుకు అలా ఉన్నావు, నీకు కూడా పొట్టలో ఏమైనా ట్రబుల్గా ఉందా అంటూ గౌతమ్ నంద పొట్టను తన చేత్తో తడిమింది మాన్విత. తగ్గిపోయింది ఇప్పుడు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. అవునా, నేను కూడా డాక్టర్నయ్యానన్నమాట అంటూ నవ్వేసింది మాన్విత. అర్ధరాత్రి పదకొండు గంటలయ్యింది. గౌతమ్ నందాకి మెసేజ్ వచ్చింది, ఒకసారి బయటకి రారా అని నవ్వుతూ. బయటకొచ్చాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ కూర్చునున్నాడు లాన్లో. ఏంటి ఈ సమయంలో ఇక్కడ అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఎలా ఉందిరా మాన్వితకు అన్నాడు శ్రీనాథ్ వర్మ. పెన్ డ్రైవ్లో తను చూసిన విషయాలను వివరంగా చెప్పాడు గౌతమ్ నంద. అవునా, భూపతి అంత దరిద్రుడా, రాస్కెల్, నాకు తెలియలేదు. ఇక్కడికి వచ్చినప్పుడే వాడి పని పట్టేవాడిని అన్నాడు శ్రీనాథ్ వర్మ చాలా కోపంగా. ఆవేశపడుతున్న శ్రీనాథ్ వర్మను కూల్ కూల్ అన్నాడు గౌతమ్ నంద. నిజమే, మొదటగా విన్నప్పుడు తనకు అలాగే ఆవేశం వచ్చేసింది. రక్తం పంచుకు పుట్టిన చెల్లెలకి అలా జరిగితే ఏ అన్న ఊరుకుంటాడు అనుకున్నాడు మనసులో గౌతమ్ నంద. అవును అని తను చేస్తున్న ప్రయత్నాలు, తనకు తెలిసిన విషయాలు మొత్తం శ్రీనాథ్ వర్మతో చెప్పాడు. ఏం చేసిందిరా మాన్విత, చీమకు కూడా అపకారం చేసే మనిషి కాదు కదరా. అటువంటి అమాయకురాల్ని ఇలాంటి పరిస్థితికి తెచ్చిన వాడిని ఊరికే వదలకూడదు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు శ్రీనాథ్ వర్మ. ఇంకొక విషయం శ్రీనాథ్, మాన్విత అమెరికాలో చేసిన ఆపరేషన్ సక్సెస్ వల్ల మాన్వితకు ఈ సంవత్సరం అవార్డు ఇచ్చే ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేశారు. చాలా గ్రేట్ అవార్డు అది, రియల్లీ గ్రేట్ మాన్విత అని మెచ్చుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ కూడా కన్నీరు పెట్టుకున్నాడు. చెల్లెలికి అరుదుగా వచ్చే అంతంత గొప్ప అవార్డు వచ్చినందుకు సంతోషించాలా లేక ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితికి బాధపడాలా అని అనుకుంటూ బాధపడ్డాడు. మరి ఈ పరిస్థితుల్లో మాన్వితను అక్కడికి తీసుకువెళ్ళాలి అంటే కష్టం కదా అన్నాడు శ్రీనాథ్ వర్మ. సమస్య లేదు, తన పొజిషన్లో ఫ్లైట్ ఎక్కడం కుదరదు, లేనిపోని రిస్క్. అందుకే ఫోన్ చేసి మాన్విత ఫ్రెండ్కు చెప్పాను తనని తీసుకోమని అని చెప్పాడు గౌతమ్ నంద. కాసేపు వారిద్దరూ మాట్లాడుకున్నారు. ఇంతలో శ్రీనాథ్ వర్మ, నీకు ఇష్టమైన బ్రాండ్ తీసుకొచ్చాన్రా అంటూ వైన్ బాటిల్ టేబుల్పై పెట్టాడు శ్రీనాథ్ వర్మ. ఇప్పుడు వద్దురా, ఎందుకు ఇంటి దగ్గర అన్నాడు గౌతమ్ నంద. అందరూ నిద్రపోతున్నారు లేరా, ఇంటికన్నా పదిలమైన చోటు ఇంకెక్కడుంది అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. ఇంతలో శాలిని అలికిడి వినిపించింది. My God అనుకుంటూ బాటిల్ కింద పెట్టేశాడు శ్రీనాథ్ వర్మ. ఏంటన్నయ్యా అలా కూర్చున్నారు అంటూ పలకరించింది శాలిని. ఏం లేదురా అన్నాడు గౌతమ్ నంద. మాన్విత పడుకుందా అన్నయ్య అని అడిగింది శాలిని. పడుకుందిరా అని చెప్పాడు. సరే రండి అన్నయ్య రెస్ట్ తీసుకుంటారు అన్నది శాలిని. వస్తాను, వెళ్ళి పడుకో నువ్వు అన్నాడు శ్రీనాథ్ వర్మ. వెళ్ళు మిస్టర్ శ్రీనాథ్ వర్మ, లేకుంటే నీకు మా చెల్లాయి చేతిలో కోటింగ్ ఉంటుందంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఇక్కడ కాదు కానీ మాన్విత నిద్రపోయింది కదా, లోపలికి వెళ్దాం అంటూ శ్రీనాథ్ గౌతమ్ నంద రూమ్లోకి వచ్చాడు. ఇద్దరికి గ్లాసులు అన్నీ రెడీగా తీసుకొచ్చాడు శ్రీనాథ్ వర్మ. అబ్బా ఉండరా, జీడిపప్పు పకోడీ ఉంది తీసుకొస్తాను ఇప్పుడే. బయటికి వెళ్ళాడు శ్రీనాథ్ వర్మ. వాష్రూమ్కి వెళ్ళాడు గౌతమ్ నంద. బయటకు వచ్చిన గౌతమ్ నంద, మాన్వి వాటర్ కాదు వద్దు అంటూ అరిచాడు. నిద్రమత్తులో ఉన్న మాన్విత అక్కడ గ్లాస్లో ఉన్న డ్రింక్ తాగేసింది. అప్పుడే అటు నుండి శ్రీనాథ్ వర్మ కూడా వచ్చాడు. అరే రే అని తల పట్టుకున్నాడు. ఏంటన్నయ్యా తల నొప్పిగా ఉందా అన్నది మాన్విత. లేదురా అన్నాడు భయంతో శ్రీనాథ్ వర్మ.
గౌతమ్ నంద దగ్గరకు వచ్చి మాన్విత వైపు చూస్తున్నాడు. నాకు నోరేదోలాగా అయ్యింది, ఇక్కడ మంచినీళ్ళు బాగోలేదు, కావాలంటే చూడండి అంటూ గ్లాస్ తీసి శ్రీనాథ్ వర్మకిచ్చింది మాన్విత. ఇది వరకు మాన్విత అయితే మన పని గోవిందా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మాన్వితకేమైనా ఇబ్బందా అని అడిగాడు చిన్నగా శ్రీనాథ్ వర్మ. ఏముండదు, ఒకవేళ తేడా ఉంటే వామిటింగ్ అయిపోతుందన్నాడు గౌతమ్ నంద. అయినా ఇది వైట్ వైన్ కదా, అంత డేంజర్ కాదులే అన్నాడు గౌతమ్ నంద. నేను చూస్తానమ్మా ఉండు అంటూ తాగేశాడు శ్రీనాథ్ వర్మ. గౌతమ్ నందకు కూడా గ్లాస్లో వేశాడు శ్రీనాథ్ వర్మ. గౌతమ్ అన్నయ్యని అడుగు బాగున్నాయో లేదో అప్పుడే తాగు అన్నది మాన్విత. నాకేంటి ఏదోలా ఉంది అన్నది మాన్విత. ఉన్న చోట ఉండవురా, ఊరు నుండి వచ్చి ఇలాంటి పనులు చేస్తావా అంటూ శ్రీనాథ్ వైపు చూసి నవ్వాడు గౌతమ్ నంద. వాటర్ కావాలి నాకు, దాహంగా అనిపిస్తుంది అన్నది మాన్విత. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తెచ్చాడు గౌతమ్ నంద. అన్నయ్య చేతిలో బాటిల్ చాలా బాగుంది, నాకు అందులో వాటర్ కావాలన్నది మాన్విత. ఇందులో వాటర్ అయిపోయిందిరా అన్నాడు శ్రీనాథ్ వర్మ కంగారుగా. కాసేపు నువ్వు ఇక్కడున్నావంటే నిన్ను తంతాన్రా అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. మా అన్నయ్యని తంతావా గౌతమ్, డాడీకి చెప్తా అన్నది గౌతమ్ నంద వైపు చూస్తూ కాస్త కోపంగా మాన్విత. నాకేమీ తెలీదమ్మా, ఈ ఖాళీ సీసాని బయట పడేసొస్తాను సరేనా అన్నాడు శ్రీనాథ్ వర్మ. ఆ సీసాతో నేను ఆడుకుంటాను, చాలా బాగుంది, అచ్చం అమ్మాయి బొమ్మలా ఉంది, ఏమిటి అంటూ ఆశ్చర్యపోయింది మాన్విత. నిజంగా ఆ బాటిల్ ఒక అమ్మాయి బొమ్మలాగా ఉంది, ఇవన్నీ బాగానే తెలుస్తున్నాయని నవ్వుకున్నాడు గౌతమ్ నంద. నాకు నిద్ర వస్తుంది, పడిపోయేలాగా ఉన్నాను అన్నది మాన్విత. పడుకోమ్మా అని మాన్వితతో నువ్వెళ్ళరా అన్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వైపు చూస్తూ అన్నయ్య కూడా నా దగ్గరే ఉండాలి అన్నది కళ్ళు మూతలు పడిపోతున్నా కూడా తెరుస్తూ మాన్విత. బీపీ టెంపరేచర్ అన్నీ చూశాడు గౌతమ్ నంద. నార్మల్గానే ఉన్నాయనుకున్నాడు గౌతమ్ నంద. అక్కడ ఉన్న గ్లాస్ తీసి గౌతమ్ నందాకిచ్చాడు శ్రీనాథ్ వర్మ. అరే ఒరిజినల్గా ఉంది తాగరా అంటూ తాగించాడు శ్రీనాథ్ వర్మ గౌతమ్ నందాకు. ఏమండి అంటూ వచ్చింది శాలిని. ఒరే బాబు నువ్వు వెళ్ళరా బాబు అంటూ శ్రీనాథ్ వర్మను బయటకి తోశాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ చేతిలో బాటిల్ ఉంది. ఎదురుగా శాలిని అలాగే చూస్తూ ఉంది. అయిపోయినరా ఈరోజు బాబు అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. గౌతమ్ నంద వద్దనే కొద్దీ పాపం డ్రింక్ చేస్తున్నాడు, అందుకే బయటకు తీసుకొచ్చా ఈ బాటిల్ని, అదిగో ఆ డస్ట్బిన్లో పారేస్తానుండు అంటూ చాటుగుండా వెళ్ళి బాటిల్లో ఉన్న కాస్త డ్రింక్ తాగేసి బాటిల్ డస్ట్బిన్లో పడవేసొచ్చాడు శ్రీనాథ్ వర్మ నవ్వుకుంటూ. మీరు బాటిల్ తీసుకురావడం నేను గమనించాను, వేషాలు వేయకండి అన్నది శాలిని నవ్వుతూ. నా బంగారం, నిన్ను వదిలి రెండు రోజులు ఉండలేకపోయానురా, అందుకే తెచ్చుకున్నానన్నాడు శ్రీనాథ్ శాలినిని ఎత్తుకొని తీసుకెళ్తూ. తర్వాత విషయం ఆలోచించిన గౌతమ్ నందాకు నువ్వు నవ్వొచ్చింది. శ్రీనాథ్ చేతిలో బాటిల్ చూసే ఉంటుంది శాలిని అనుకున్నాడు. నాకు చాలా ఏదోలా ఉంది. ఏం వాటర్ నాకు అర్థం కాలేదు, ఏం బాగోలేదంటూ కలవరిస్తుంది మాన్విత. సారీరా బంగారం అంటూ మాన్విత తల నిమురుతూ ఆమె నిద్రపోయేలా చిన్నగా వెస్ట్రన్ మ్యూజిక్ పెట్టాడు గౌతమ్ నంద. వెంటనే నిద్రలోకి జారుకుంది మాన్విత. ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు గౌతమ్ నంద. కాస్త మైండ్ డిస్టర్బ్గా ఉన్న ప్రెగ్నెన్సీ లేడీస్ గురించి చూస్తున్నాడు. వారికి వచ్చే ట్రబుల్స్, దానిలో నుండి వారు బయటపడే ఉపశమనం కలిగించే విషయాలు అలా అన్నీ చూస్తూ ఒక బుక్లో ఐడెంటిఫై చేసుకుంటున్నాడు. మాన్వితకు ఎనిమిదో నెల కూడా వచ్చేస్తుంది. దానికి తగ్గ ట్రీట్మెంట్ గురించి జానుకి మెసేజ్ పెట్టాడు గౌతమ్ నంద. జాను లైన్లో ఉండేసరికి వెంటనే రిప్లై ఇచ్చింది. మరునాడు ఉదయమే మాన్వితను హాస్పిటల్కు తీసుకెళ్లి స్కానింగ్ చేశారు. బాబు ఎదుగుదల మొత్తం అంతా బాగానే ఉంది. ఎనిమిదో నెల కూడా వచ్చేసింది. కదలికలు బాగానే ఉన్నాయి. ఈ మంత్ నుంచి టానిక్ వాడాలని చెప్పింది జాను. ఆమెకు చేయవలసిన ఇంజెక్షన్ చేసింది. ఇంజెక్షన్ చేసేటప్పుడు చాలా కష్టపడాల్సి వచ్చింది గౌతమ్ నందాకు. పక్కకెళ్ళి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. ఏమైంది సార్ అంటూ బాధగా అడిగింది జాను. ఏం లేదు జాను, పెయిన్స్ వస్తే ఎలా భరిస్తుంది మాన్విత? ఆపరేషన్ చేయాలన్నా కూడా ఏదో భయంగా ఉంది నాకు. మాన్విత నాకు దక్కుతుందా అంటూ బాధపడిపోయాడు గౌతమ్ నంద. ఎవరి బిడ్డ కూడా తెలియకుండా అంత అపురూపంగా భార్యను చూసుకునే భర్తగా గౌతమ్ నందకి నమస్కరించక తప్పదు. ఈ రోజుల్లో ఎవరున్నారు ఇలా? మాన్వితకు ఏమవుతుందో అని టెన్షన్ పడిపోతున్నాను సార్. ఏమీ కాదు సార్, మీ మంచితనం, మీరు చేసే ఎన్నో గొప్ప గొప్ప పనుల వల్ల వచ్చిన పుణ్యం ఎక్కడికి పోతుంది సార్. మొన్నటికి మొన్న ఐదుగురు పిల్లలకు గుండె ఆపరేషన్ మీరే చేయించారు. మీ పేరు బయటకు రానివ్వకుండా ఎన్నో గొప్ప పనులు చేస్తున్నారు. నాకు ఈ మధ్యనే తెలుస్తున్నాయి. ఇదివరకు మిమ్మల్ని ఏ రకంగానైనా బాధ పెడితే క్షమించండి అంటూ బాధపడింది జాను. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాంటిదేమీ లేదు జాను, అందరూ బాగుండాలన్నదే నా ఆశయం. ఎవరినైనా ఇబ్బంది పెడుతున్న వాళ్ళని చూస్తే నాలో చెప్పలేని కోపం వస్తుంది. ఏం చేస్తానో నాకే తెలీదు, నాలో ఇంకొకరిని చూస్తారు అంటూ మాట్లాడాడు గౌతమ్ నంద. మాన్వితకు జరిగిన అన్యాయాన్ని గుర్తు చేసుకుంటూ నన్ను ఎత్తుకుంటారా అన్నది మాన్విత. ఏమైందిరా అంటూ మాన్విత దగ్గరికి వెళ్ళాడు గౌతమ్ నంద. దీనివల్ల నేను కిందకి దిగలేకపోతున్నాను, పడిపోతానేమోనని భయం వేస్తుందని చెప్పింది తన పొట్టవైపు చూపిస్తూ మాన్విత. ఆడదానికి ఎంతో అపురూపమైన మాతృత్వం నీకు ఈ విధంగా ఇబ్బందిగా అయింది. నీకు తెలియని తనంలో ఈ బాధను మోస్తూ ఆ బాధ ఏమిటో వివరించి కూడా చెప్పలేకపోతున్నా. నిన్ను చూస్తుంటే నా మనసు కలవరపడిపోతుందిరా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు పక్కకు తిరిగి గౌతమ్ నంద. ఇంతలో మహేష్ వర్మ గారు వచ్చారు. మాన్వితకు ఎలా ఉంది గౌతమ్ అని అడిగారు. ప్రస్తుతానికి అంతా బాగుంది సార్ అంటూ తర్వాత సంగతి ఎలా ఉంటుందో అర్థం కాక టెన్షన్ పడుతున్నాను అనుకున్నాడు గౌతమ్ నంద. టెన్షన్ ఏమీ పడక్కర్లేదు గౌతమ్, నారు పోసిన వాడు నీరు పోస్తాడు అన్న సామెతల భగవంతుడు ఎందుకు ఇలాంటి పరీక్ష పెట్టాడు, అందుకు తీర్పు కూడా అతనే చెప్పగలడు అని దాని గురించి నువ్వు ఏమీ ఆలోచించకు.
అంటూ గౌతమ్ నంద భుజం తట్టారు మహేష్ వర్మ గారు. తెలియని ఆవేదన పడుతున్నాడు గౌతమ్ నంద లోపల. ఆడదానికి మాతృత్వం ఒక వరమే కావచ్చు, కానీ చచ్చి బతకాల్సిన పరిస్థితి. ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న మాన్విత ఆ కష్టాన్ని భరిస్తుందా లేదా అన్న భయం వెంటాడుతూ ఉంది గౌతమ్ నందాకు. గౌతమ్ నంద ఎంత బాధపడిపోతున్నాడు అతని లోతుకుపోయిన కళ్ళను చూస్తే తెలుస్తుంది మహేష్ వర్మ గారికి. ఏవో ఆలోచించి మనసు పాడు చేసుకోకు గౌతమ్, అంతా మంచే జరుగుతుంది అన్నారు మహేష్ వర్మ గారు. ఇక్కడ నుండి నేను దిగలేకపోతున్నాను కదా, నన్ను ఎత్తుకో గౌతమ్ అన్నది పెద్దగా మాన్విత. గౌతమ్ నంద మాన్వితాని ఒక చిన్న పిల్లలా ఎత్తుకొని పక్కన కూర్చోపెట్టాడు. అబ్బా చాలా బరువుగా ఉంది నాకు, ఇలా ఎప్పుడు తగ్గుతుంది నాకు అంటూ బాధగా అడిగింది మాన్విత. మామూలుగా ఉన్న ఆడవాళ్ళని అలా చూస్తే భరించలేరు మగవాళ్ళు, సహజంగా భయపడతారు. పసిపాప లాంటి మనస్తత్వం ఉన్న భార్య నిండు గర్భిణీగా ఉన్న మాన్వితాన్ని చూసుకొని గౌతమ్ నంద బాధపడుతున్నాడు. గౌతమ్, మీరు ఊరికే ఆలోచించకండి, ఆడవాళ్లకు అత్యంత సులభంగా చెరికిపోతాయి ఇలాంటివి, ఏమీ కంగారు పడొద్దు అని చెప్పింది జాను. ఇక పదండి గౌతమ్ ఇంటికి అన్నారు మహేష్ వర్మ గారు. గౌతమ్ ప్లీజ్ నాకు ఇది తీసేయ్, నువ్వు డాక్టర్వి కదా అంటూ అడుగుతున్న కూతుర్ని చూసి బాధపడుతున్నారు దూరంగా ఉన్న మహేష్ వర్మ గారు. ఆ క్షణంలో గౌతమ్ నంద వైపు చూసి గర్వపడ్డారాయన. ఎన్నో కోట్లకు వారసుడు. నిజానికి అతని కోరుకుంటే ఎలాంటి అప్సరసైనా అతనికి భార్యగా వస్తారు. కానీ ఇటువంటి స్థితిలో ఉన్న అమ్మాయిని తన భార్యగా చేసుకొని భర్తగా, పనివాడిగా, సేవకుడిలా తన కూతుర్ని ఇంత బాగా చూసుకుంటున్న గౌతమ్ నంద వైపు చూస్తూ ఒక్క క్షణం ఆనందంతో బాధతో మనసు ఉప్పొంగింది మహేష్ వర్మ గారికి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.